Hi అండి, this is రాగా. ఈరోజైతే మామిడికాయతోటి ఆవకాయని ఏ విధంగా పెట్టుకోవచ్చో పక్కా కొలతలతోటి మీకైతే చూపిస్తానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలో ఈ మామిడికాయ ఆవకాయ ఉట్టిపప్పు కాంబినేషను చాలా బాగుంటుందండి. పక్కా కొలతలతోటి అయితే పెట్టుకున్నామనుకోండి, ఒక సంవత్సరం పాటు ఈ ఆవకాయని మనం యూజ్ చేసుకోవచ్చండి. ఇది ఏ విధంగా మనం పెట్టుకోవాలో మీకైతే చూపిస్తానండి. నేనైతే 1 కేజీ వరకు మామిడికాయలను అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఈ మామిడికాయల్ని శుభ్రంగా కడిగి తుడిచి ఆరిన తర్వాత ముక్కలైతే చేసానండి. నేనైతే పెద్ద ముక్కలుగా చేయలేదండి, కొంచెం చిన్న ముక్కలు చేయించుకున్నానండి. కేజీ మామిడికాయలే తీసుకున్నాను కాబట్టి. చూసారా, వాటినైతే వాటి లోపల తెల్లటి ఒక పొరలాగా ఉంటుందండి. దాన్ని అయితే తీసేసుకొని చక్కగా క్లాత్ తోటి తుడుచుకొని ఆరపెట్టేసుకోవాలండి. ఈ ముక్కలనైతే ప్రతి ముక్క తుడిచేసుకోవాలండి చక్కగా, వాటర్లో కడగకూడదండి ముక్కలు కొట్టించిన తర్వాత. ఇప్పుడు ఫ్యాన్ గాలికి అయితే కొంచెం సేపు అయితే ఆరపెట్టేసుకుందామండి వీటిని. తరువాత వీటిని కొలతలు అయితే తీసుకుందామండి. నేనైతే 1 కేజీ వరకు మామిడికాయలు తీసుకున్నానండి. కొలత ప్రకారం అయితే నేను చూపించే గిన్నెతోటి 2 గిన్నెల వరకు అయితే అయినాయండి నాకు మామిడికాయ ముక్కలు. ముందు మీరు ఏ గిన్నెతో అయితే తీసుకుంటారో అదే గిన్నెని కొలతలన్నిటికీ కూడా పెట్టేసుకోండి. తరువాత ఒక స్పూన్ అయితే ఫుల్లుగా మెంతులను అయితే తీసుకున్నానండి. వాటినైతే వేయించుకోవాలండి. తరువాత ఆరిపోయిన మామిడికాయ ముక్కల్ని ఒక గిన్నెలోకి అయితే తీసుకొని ఒక టీ గ్లాస్ వరకు నేనైతే ఆయిల్ని యాడ్ చేస్తున్నానండి ముక్కల్లోకి. ఈ విధంగా కలిపి ఉంచుకోవడం వల్ల మామిడికాయ ముక్కలకి ఆయిల్ని ముక్కలు మెత్తబడకుండా చక్కగా ఉంటాయండి. మసాలాలన్నీ కూడాను పర్ఫెక్ట్గా అయితే వీటికి పడతాయండి. అందుకని కలిపేసేసుకొని ఉంచుకుందామండి. ఇప్పుడైతే ఇందాక మామిడికాయ ముక్కలు ఏ గిన్నెతో అయితే తీసుకున్నానో ఆ గిన్నెతోటి హాఫ్ బౌల్ వరకు ఆవపిండిని అయితే తీసుకున్నానండి. అదే గిన్నెతోటి హాఫ్ బౌల్ వరకు కారాన్ని అయితే తీసుకున్నానండి. అది ఇంట్లో పట్టించిన కారం అండి, ప్యాకెట్ కారం కాదు. తరువాత ఇందాక మనం వేయించుకున్నటువంటి మెంతుల్ని కూడా వేసుకున్నానండి పౌడర్ చేసి. తరువాత పావు కప్పు వరకు సాల్ట్ని అయితే యాడ్ చేసుకున్నానండి. నేనైతే కల్లుప్పుని వాడట్లేదండి, సాల్ట్నే వాడుతున్నాను.
ఆవపిండి కారము రెండు సమానంగా తీసుకోండి, అప్పుడు గుజ్జు బాగా వస్తుందండి. ఇప్పుడు ముక్కలన్నిటికీ కూడాను ఈ మసాలా అంతా పట్టే విధంగా చక్కగా కలబెట్టేసుకుందామండి. మనం ఆల్రెడీ ఒక గిద్ద వరకు ఆయిల్ని ముక్కల్లో యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మసాలా అంతా ముక్కలకి పర్ఫెక్ట్గా అయితే పడుతుందండి. చూసారా, చక్కగా అయితే పట్టిందండి. ఇప్పుడు మరి కాస్త ఆయిల్ని అయితే యాడ్ చేసుకుందామండి. నేను తీసుకున్నటువంటి 1 కేజీ మామిడికాయలకి అర కేజీ వరకు అయితే ఆయిల్ అయితే పడుతుందండి. తరువాత ఒక 50 గ్రాముల వరకు చిన్నులపాయలను అయితే పొట్టు ఒలిచి వేసుకున్నానండి. మీకు మరి కాసిన ఎక్కువ కావాలి అనిపిస్తే యాడ్ చేసుకోండి చిన్నులపాయల్ని. ఇవి మసాలాలో ఊరి చాలా టేస్టీగా ఉంటాయండి. వీటన్నిటిని యాడ్ చేసిన తరువాత మరి ఒకసారి చక్కగా కలబెట్టుకోవాలండి ఈ పచ్చడిని. తడి చేతులు కానీ తడి గిన్నెలు కానీ అస్సలు వాడద్దండి, పచ్చడి అయితే నిలవండదు తడి తగిలితేను. తడి లేకుండా పొడిగా ఉండేటట్టు చూసుకోండి. బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసుకొని పక్కనైతే పెట్టేసుకుందామండి. చూసారా, మార్నింగ్ చూస్తే చక్కగా ఊరిపోయిందండి. దీన్ని 2 రోజులు అదే గిన్నెలో ఉంచేసుకొని కలపెట్టుకోవాలండి, ఉప్పు అన్నీ బాగా కరిగేంత మట్టికిను. తరువాత 3 రోజుల తర్వాత డబ్బాలో అయితే మనం స్టోర్ చేసుకోవచ్చండి. ఉప్పు కనుక సరిపోలేదు అంటే కనుక మరి కాస్త 3 రోజుల తర్వాత చూసుకొని యాడ్ చేసుకోవచ్చండి ఈ పచ్చట్లో. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే ఆవకాయ చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి చూడండి, ఎంతో టేస్టీగా ఉంటుందండి ఇది.